రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగియడంతో నేటి నుంచి నామినేషన్ల పరిశీలన కొనసాగుతోంది. ఫిబ్రవరి 3వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉండడంతో బరిలో నిలిచే అభ్యర్థులపై అదే రోజు స్పష్టత రానుంది. ఇక నామినేషన్లకు సంబంధించిన జిల్లాల వారీ వివరాలను రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. వివరాలు చూద్దాం.
7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీలకు మొత్తం 29,694 నామినేషన్లు దాఖలయ్యాయని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. మొత్తం 20,313 మంది అభ్యర్థులు నామినేషన్ పత్రాలు సమర్పించినట్లు తెలిపింది. ఇందులో అత్యధికంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 1,257 నామినేషన్లు దాఖలవగా, నల్గొండ కార్పొరేషన్కు అత్యల్పంగా 581 నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక మున్సిపాలిటీలో అత్యధికంగా ఆదిలాబాద్కు 769 నామినేషన్లు దాఖలవగా, అత్యల్పంగా జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీలో 57 నామినేషన్లు నమోదయ్యాయి. పార్టీల విషయానికి వస్తే అధికార కాంగ్రెస్ నుంచి అత్యధికంగా 10,024 నామినేషన్లు వచ్చాయి. ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ పార్టీ నుంచి 7,556 నామినేషన్లు, బీజేపీ తరపున 5,457 నామినేషన్లు దాఖలైనట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. ఇతర పార్టీల విషయానికి వస్తే ఎంఐఎం 576, బీఎస్పీ 326, సిపిఎం 284, టీడీపీ 30, ఆప్ 50 నామినేషన్ పత్రాలు సమర్పించాయి. మరో ఆసక్తికర అంశం ఏంటంటే ఖమ్మం జిల్లాలోని ఎదులాపురంలో వైసీపీ నుంచి ఒక నామినేషన్ దాఖలైంది. దాఖలైన నామినేషన్ పత్రాలను అధికారులు పరిశీలిస్తున్నారు. అభ్యర్థుల అఫిడవిట్లు, పత్రాల చెల్లుబాటును నిశితంగా పరిశీలిస్తున్నారు. తప్పుడు సమాచారం ఇచ్చిన వారిపై వేటుపడే అవకాశం ఉండటంతో అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. ఫిబ్రవరి 3న ఉపసంహరణ గడువు ముగిశాక బరిలో నిలిచే అభ్యర్థులెవరో తేలనుంది. Bureau report, Doordarshan news.